అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
రామేశ్వరంలో శివలింగాన్ని రాముడు ప్రతిష్ఠించాడా లేదా అనేది పెద్ద సందేహం జనాలకు. ఈ పెద్దలు, పూజ్యులు, విఘ్నులు వీళ్ళు ఇట్లాంటి సందేహాన్ని అన్నీ పెట్టి జనాల మైండ్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం తయారవుతుంది. దీని మీద వివరణ ఇద్దామని నేను ఈ వీడియో తీస్తున్నా. ఇది రామేశ్వరం రాముల వారు బ్రహ్మహత్య పాతక నివారణార్థం శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అని ముహూర్తం పెట్టుకొని రామేశ్వరంలో సీతాసహితగా వచ్చి అక్కడ హనుమంతుడిని శివలింగం తెమ్మంటారు. తెచ్చే లోపల టైం అయిపోతుంది. టైం అయిపోయేటప్పటికి అక్కడ ఉండే ఇసుకనే తీసి సీతాదేవి దాన్ని లింగంగా, సైకత లింగం అంటారు. ఇసుకతో తయారు చేసిన లింగాన్ని అంటారు సైకత లింగం. సైకత లింగం అని చెప్పి ఇసుకతోటి లింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించి టైం ప్రకారం ప్రతిష్ఠించేసి అప్పుడు హనుమ వచ్చి ఆ లింగాన్ని మొత్తం పీకేయాలని చూస్తాడు. చూస్తే అక్కడ అప్పుడు రాముల వారు చెప్తాడు, హనుమ నువ్వు తేవటం లేట్ అయింది, అందువల్ల నీ లింగం కూడా నువ్వు తెచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠిద్దాం దీని పక్కనే, అంటే నీ లింగ దర్శనం అయిన తర్వాత ఈ దర్శనానికి రావాలి అని చెప్పి అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మన వాళ్ళ డౌట్ అంటే వీళ్ళకి అది కట్టింది 12వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం లోపల కట్టారు. రాముల వారు ఉన్నది ఇప్పుడు త్రేతాయుగంలో. మరి ఇప్పుడు కట్టినట్టయితే ఆ త్రేతాయుగంలో ఎలా పెట్టాడు రాముడు అనేది పెద్ద సమస్య. ఆయన పెట్టనే లేదు అని కొట్టేస్తారు. తప్పండి ఇది. రాముల వారు ప్రతిష్ఠించిందనేది పురాణాల్లో ఉంది, అక్కడ ఉండే స్థల పురాణంలో ఉంది, అన్ని చోట్ల ఉంది. అక్కడ ప్రతిష్ఠించినట్టు క్లియర్గా ఉంది. 2 విగ్రహాలు ఉన్నాయి అక్కడ, లేవంటాం తప్పు. కాకపోతే అప్పుడు ప్రతిష్ఠించిన శివలింగాలకి ఈ 12, 16 శతాబ్దాల్లో వాటికి రినోవేషన్ జరిగి చుట్టూ గోపురాలు, ప్రహరీలు ఇవన్నీ కట్టడం జరిగింది. అప్పుడు కట్టినప్పుడు రాముల వారు ఈ గోపురాలు, ప్రహరీలు ఇవన్నీ ఏం పెట్టలా.
అక్కడ ఉన్నవాళ్ళు, లోకల్‌గా ఉన్నవాళ్ళు, అప్పుడు పాలించేవాళ్ళు, వాళ్ళు 12వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు దాన్ని వివిధ రకాల మోడిఫికేషన్స్ చేశారు. అందులో సందేహం ఏం లేదు. 12, 16 శతాబ్దంలోనే దాన్ని రెనోవేషన్ చేశారు. అంతేగాని ఈ శతాబ్దాల్లో ప్రాణప్రతిష్ఠ చేశాడని కాదు. అక్కడ మిస్‌అండర్‌స్టాండింగ్ వస్తుంది ఇద్దరికి. శైవులకి, వైష్ణవులకి మిస్‌అండర్‌స్టాండింగ్ ఎక్కడొస్తుంది? అక్కడ. అంటే కట్టింది ఇప్పుడైతే ముందే శివలింగం ఎట్లొచ్చింది? ముందు శివలింగం ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడ రాముల వారు అక్కడికి పోయినట్టుగా, లంకకు బ్రిడ్జ్ చేసినట్టుగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అక్కడ కనబడుతుంది. నాసా వాళ్ళు దానికి ప్రూఫ్ చూపిస్తున్నారు. ఇన్ని సాక్ష్యాలున్నా కాదు అంటాం పెద్దలు. కొంత కాంట్రవర్షియల్‌గా తయారైంది ఇష్యూ. రామేశ్వరంలో అసలు అది బ్యూటిఫుల్ ప్లేస్ అది. అసలు ఆ ప్లేస్ కనుక్కోవడమే అంత గొప్ప విషయం. అందులో 21 బావులు నీళ్లు, బావులు పక్క పక్కనే ఉంటాయి. కానీ అందులో నీళ్లు రుచులు వేరు. ఎన్ని తోడినా వస్తానే ఉంటాయి. అది ఇంకొక చిత్రం. మూడో చిత్రం, అక్కడ సముద్రం వాటర్ లెవెల్ ఎంత ఉందో దానికంటే కింద బావులున్నా సముద్రం నీళ్ళు అక్కడికి రావు. ఎక్కడైనా సాల్ట్ వాటర్ హయ్యర్ లెవెల్లో ఉండి వెల్ యొక్క బాటమ్ లోయర్ లెవెల్లో కానీ ఉన్నట్టయితే సాల్ట్ వాటర్ అంతా దీంట్లోకి వస్తాయి వెల్స్లో. రాకుండా ఉండే ప్రదేశం కనుక్కున్నారు మన వాళ్ళు. ఒక్కొక్క గోపురం చూస్తే వరల్డ్ ఫేమస్ గోపురాలు అవి. చిన్న ఆర్కిటెక్చర్ కాదు, ఒకరోజు కట్టింది కాదు అది. కొన్ని శతాబ్దాలు కట్టారు దాన్ని. అంటే మన చరిత్ర చెప్పేదాన్ని బట్టి అయితే 4-5 శతాబ్దాల కాలం పట్టింది. అందువల్ల ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలి, విమర్శించకూడదు. మనది మనమే విమర్శించుకోవడం చాలా తప్పు. రెండు కూడా ఒకటే. అసలు విమర్శలు చేయాల్సిన పని లేదు ఇది. శివుడు విష్ణువు వేరే వాళ్ళు కాదు. ఒక జస్ట్ శ్లోకం ఆధారంగా చెబుతా. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోస్య హృదయం శివః. శివుని హృదయంలో ఎవరుంటారు? విష్ణువు ఉంటాడు. విష్ణువు హృదయంలో ఎవరుంటారు? శివుడు ఉంటాడు. శివుని రూపం ఎవరి దగ్గర ఉంటుంది? విష్ణువు దగ్గర ఉంటుంది. విష్ణువు రూపం ఎవరి దగ్గర ఉంటుంది? శివుని దగ్గర. ఇంత క్లియర్గా ఇద్దరు ఒకటే అని చెబుతుంటే మనం దాని గురించి కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు. అది పెద్దలు విజ్ఞులు ఇలాంటి కాంట్రవర్షియల్ టాపిక్స్ లేకుండా అందరూ సంఘటితంగా ఉండాలని, అందరూ పక్క వారిని గౌరవించాలని, పక్క మతాలను గౌరవించాలని, వాళ్ళు కూడా వీళ్ళని గౌరవించాలని.
ఎవరు మతం మారొద్దని, ఎవరి మతం వాళ్ళకే గొప్ప, ఎవరి తల్లి వాళ్ళకే గొప్ప. అంతేగాని మతం మారితే మరణించిన దాంతో సమానమని శాస్త్రాల్లో ఉంది. అందువల్ల ఎవరు కూడా వారి మతం వాళ్ళు ఉంచుకొని మారకుండా, ఎవరిని మార్చే ప్రయత్నం చేయకుండా ఉంటే దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. అది కావాల్సింది. అన్ని మతాల సారాంశం ఏంటంటే 95% సేము. ఒక్క 5% వేషధారణలో తేడాలుంటాయి. ఒకళ్ళు టోపీ పెడితే, ఒకళ్ళు సూట్ వేసుకుంటే, ఒకళ్ళు పంచె కట్టుకుంటే, ఇలా వేషధారణలో తేడా ఉంటుంది. కానీ వాళ్ళ అల్టిమేట్ గోల్ is same. ఏముంటుంది గోల్ అందరికీ? పక్క మనిషిని గౌరవించటం, పక్క ప్రాణిని గౌరవించటం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. లోకంలో ఉండే అన్ని జీవులు కూడా సుభిక్షంగా ఉండాలని మనం అనుకునే వాళ్ళం. అలాంటిది. అందువల్ల కొందరు ఈ నడమ వీళ్ళ మతంలో వాళ్ళు, వాళ్ళ మతంలో వీళ్ళు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసుకుంటున్నారు వాళ్ళకి. ఇక్కడ ఏమవుతుందంటే ఇబ్బందికరమైన వాతావరణం వచ్చిందంటే ఇద్దరికీ అన్రెస్ట్, రెండు మతాల వాళ్ళకి అన్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ఇద్దరు తగులాడుకున్నారనుకోండి, వాళ్ళు ఎవరితో మాట్లాడినా ఈయన గురించి మాట్లాడారనే అనుకుంటారు. వాడేం మాట్లాడాడు, వీడేం మాట్లాడాడు అది తెలిసిందాక వీడికి నిద్ర పట్టదు. అందువల్ల ఎప్పుడు కూడా ఇట్లాంటి మతాలవి కాంట్రవర్షియల్ చేయొద్దు. ఏ మతం వాళ్ళు ఆ మతాన్ని గౌరవించండి. పక్క మతాల జోలికి పోవద్దు. పోయి అనవసరంగా అన్రెస్ట్ క్రియేట్ చేయొద్దు. ఇక్కడ మన దేశం ఎంతో ఈ దేవభూమి ఇచ్చిన స్థలం ఇది. మంచి నదులు, సప్త నదులు ఇచ్చినవి, సప్త మోక్షపురాలు కలిగిన దేశం ఇది. పంచభూతాలన్నీ ఇక్కడే ఉన్నాయి. పంచభూత లింగాలు ఉన్నాయి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, పాంచారామ క్షేత్రాలు ఉన్నాయి. ఇంత పవిత్రత కలిగిన ప్రదేశంలో ఉంటూ ఈ విధంగా కామెంట్లు ఎవ్వరూ చేయకూడదు, చేయొద్దని నా మనవి. అందరూ కలిసిమెలిసి ఉంటాం. అందరి మతాల సారాంశం పక్క వాళ్ళను, పక్క జీవిని గౌరవించటం అనేది ముఖ్యమైన ఉద్దేశం అని తెలుసుకొని వాళ్ళ వేషధారణ వీళ్ళ వేషధారణ ఒకళ్ళనొకళ్ళు ఎగతాళి చేసుకోకుండా ఉండాలని, అందరు కూడా కలిసికట్టుగా ఉండాలని, మన దేశం అనే దాని మీద ఉండాలి, భారతదేశం అనే దాని మీద ఉండాలని నా కోరిక. అందువల్ల ఇవేమీ కాంట్రవర్షియల్ కాదు. మన పురాణాల్లో ఉన్నవి కరెక్టేను, చరిత్ర చెబుతున్నది కూడా కరెక్టేను. అందువల్ల ఈ పెద్దవారు ఇలా చెబితే ఏంటంటే జనాల్లో సందేహాలు వస్తుంటాయి. అందువల్ల పెద్దవారు కూడా కొంచెం విఘ్నులుగా ఉండి మంచి విషయాలు తెలియజేయాలని, మీ నాలెడ్జ్ నలుగురికి పంచాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. నేను మీ Elchuri Rammohan Rao, retired principal, government polytechnic, Nellore. Thank you one and all for watching this video.
మీ.